ఈరోజు విజయనగరం చెన్నై షాపింగ్ మాల్లో అక్రమంగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా 1వ తారీఖు నుండి 100 మందిని ఆగిపోమన్నారు, లేదా ఆడపిల్లల్ని కలిపి హైదరాబాద్ వెళ్ళిపోమని చెప్పారు. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఈరోజు డిసెంబర్ 18 జాయిన్ చేసుకున్నప్పుడు మీకు అందరికి ఇక్కడే ఉపాధి కల్పిస్తాం, మిగతా షాపుల కన్నా ఎక్కువ జీతం ఇస్తాం, చట్టపరమైన హక్కులు ఇస్తాం, మీకు అందరికీ రక్షణ ఇస్తాం, రండి అని చెప్పి తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఈరోజు డిసెంబర్ 18 కూడా రాకుండానే అన్యాయంగా రోడ్డు మీదకి తగిలేయడం సరైనది కాదు. దీన్ని CITU తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీని మీద యాజమాన్యంతో చర్చలు జరిపాం. యాజమాన్యం ఒకటి, ఏ ఒక్కరిని ఇక్కడి నుంచి పంపించమని చెప్పింది. రెండు, లేడీస్కి రాత్రి 9 గంటలకే పంపించేస్తామని, మగవాళ్ళకి 10 గంటలకు పంపించేస్తామని మాట ఇచ్చారు. లంచ్ టైం 40 నిమిషాలు ఉంది, అది సరికాదు, గంటన్నర పెట్టమన్నాం, గంట కనీసం పెడతామని చెప్పారు. అలాగే ఈరోజు లేడీస్కి లంచ్ చేయడానికి స్థలం లేదు, స్థలం కేటాయిస్తామన్నారు. సెక్యూరిటీ గార్డులు, సూపర్వైజర్లు, లేడీస్.